నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మకర రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మకర రాశి వాళ్ళు పాపం చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని మనకు అందరికీ తెలిసిందే. ఎవరినైనా నమ్మారు అంటే మాత్రం వాళ్ళ జీవితాంతం చాలా గుడ్డిగా నమ్ముతారు. అది ఫ్యామిలీ రిలేషన్‌లో బంధువులు అవ్వచ్చు, అలాగే బెస్ట్ ఫ్రెండ్స్‌ని అవ్వచ్చు, అలాగే ప్రేమించే యుక్త వయసులో ఎవరినైనా సరే మన అభిమానించే వాళ్ళు అవ్వచ్చు, ప్రేమించే వాళ్ళు అవ్వచ్చు, తనతో పాటే జీవితం అంతా కూడా పంచుకుందాం అనుకునే వాళ్ళు అవ్వచ్చు. ఇలాంటి వాళ్ళ వల్ల మన జీవితంలో ఎక్కువగా మోసపోతుంటాం. అలా మోసపోయిన వారు ఈ రోజు వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? ఎందుకంటే మనం చాలా విషయాలను ఒకసారి మోసపోయిన తర్వాత మళ్ళీ మనం వాళ్ళ జీవితంలో వాళ్ళ ముఖం చూడం. కానీ మనకి వాళ్ళు మనల్ని ఇంత మోసం చేశారు కదా! వాళ్ళు మనల్ని ఇంత బాధ పెట్టుంటారు కదా! కానీ మరి వాళ్ళు ఎంత సుఖంగా ఉన్నారా? హ్యాపీగా ఉన్నారా? ఏంటి వాళ్ళ లైఫ్ అనేది అంటే మనల్ని ఇంత బాధ పెట్టి మన మనో అంటే మన ఎంత మనసు బాధ అనిపిస్తుందంటే ఈరోజు మనకి ఎంతో బాధ అనమాట. ఎందుకంటే మన కుటుంబాలు ఈరోజు చెల్లా చెదిరైపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆర్థికంగా ఎంతో నష్టపోయాం. స్నేహపరంగా నమ్మి మనం ఎంతో ఎంతో నష్టపోయాము. అలాగే ప్రేమ వ్యవహారాల్లో మనం ఎంతో నమ్మి మన లైఫ్‌లోని చాలా రోజులు, చాలా సంవత్సరాలు అనేవి మనకి చాలా గుడ్డిగా నమ్మి మన జీవితం తనతో ఉంటేనే మన జీవితం అంతా కూడా సక్సెస్ అవుతుంది అనుకునేటప్పుడు, తను మనల్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు కూడా మనకి అది ఎంతో బాధ అనిపిస్తుంటది. అలాంటిది మనం ఏమి చేయలేని నిస్సహాయక స్థితిలో ఉండేటప్పుడు ఆ భగవంతుని కోరుకుంటాము. అంటే మకర రాశి వాళ్ళు ఎవరు కూడా అవతల వాళ్ళు పాడైపోవాలని ఎప్పుడు కోరుకోరు. కానీ ఆ భగవంతుడు అనేవాడు వాళ్ళకి జీవితాలు అలాంటి వాళ్ళ యొక్క, ఎందుకంటే మకర రాశి వాళ్ళని మోసం చేసేటువంటి వాళ్ళు అవతల వాళ్ళ యొక్క జీవితాలని కూడా భగవంతుడు క్షమిస్తాడు అనుకునేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటే. మనం క్షమించిన, మకర రాశి వాళ్ళు క్షమించిన, అది ప్రేమ విషయంలో అవ్వచ్చు, స్నేహం విషయంలో అవ్వచ్చు, వ్యాపార విషయంలో అవ్వచ్చు, మరి ఏ ఇతర విషయాలైనా సరే మనం ప్రేమ మోసం చేసే వాళ్ళని మనం క్షమించవచ్చు. కానీ ఆ భగవంతుడు అనేవాడు క్షమిస్తాడా అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించడు. అలాంటి వారికి కూడా చాలా శిక్షలు అనేవి మనం కళ్ళ ముందే జరుగుతూ ఉంటుంటాయి. ఎందుకంటే మకర రాశి వాళ్ళని మోసం చేసే వాళ్ళకి గత జన్మలో ఏం చేసావో అది తర్వాత మనకి తెలిసి తెలియకపోవచ్చు. కానీ తర్వాత మనం మరణించిన తర్వాత ఏం జరుగుతుందో, మనం చేసిన తప్పులకి ఏం జరుగుతుందో ఎలాగో ఎవరికి తెలియదు. కానీ మకర రాశి వాళ్ళని మోసం చేసినది వ్యాపార రంగంలో అవ్వచ్చు, స్నేహం విషయంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు. కానీ ఇదే జన్మలోని ఇదే జన్మలోని వాళ్ళు ఒక వాళ్ళు జీవితంలోని ఏదో ఒక రోజు మకర రాశి వాళ్ళ దగ్గరికి వచ్చి చాలా అంటే బయటకు మన దగ్గరికి వచ్చి చెప్పుకోలేరు. కానీ మనం వాళ్ళని చూసినప్పుడు, వాళ్ళ ముఖంలో కవలికలను మనం చూసినప్పుడు నిజమే తను చాలా మనల్ని మోసం చేసినందుకు తను చాలా పశ్చాత్తాపడ్డాడు. అలాగే తనకి ఆ భగవంతుడు కూడా అనేక రకాల విధాలుగా తనని కష్టాలు పెట్టే ఉండుంటాడు అనేది మన మనసులో అర్థం చేసుకుంటాము. కానీ అప్పటికీ కూడా మనకి వాళ్ళ మీద కోపం అనేది ఉండదు, వాళ్ళ మీద మనకి ద్వేషం అనేది ఉండదు. కానీ ఆ భగవంతుడు వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఇచ్చాడు అనేది కూడా మనకి తెలుసుకోవాలనేది చాలా మందిలో ఉంటుంది. వాళ్ళు మన మనసుని ఇంత బాధ పెట్టారు, అలాంటప్పుడు వాళ్ళు జీవితంలో ఎలాంటి ఇబ్బందులకు గురయ్యారు అనేది కూడా మనకి తెలుసుకోవాలనుకుంటుంది. అవన్నీ మనం చక్కగా ఈరోజు తెలుసుకుందాము. అలాగే మనకి టారట్ కార్డ్స్ ద్వారా మనకి అవతల వాళ్ళు ఎలాంటి అంటే మనల్ని వ్యాపార రంగంలో ఇబ్బందులు పెట్టిన వాళ్ళు ఈరోజు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది మనం చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈరోజు టారో కార్డ్స్ తీసినట్లయితే మాత్రం మనం ఈరోజు ఎలా ఉంది ఏంటనేది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది చాలా చక్కగా మనం వివరించుకుందాం. అలాగే చూడండి, మనకు వచ్చినటువంటిది కార్డు అనమాట. అంటే మనం వాళ్ళకి ఎలా ఉన్నది అంటే పరిస్థితులు బట్టి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, ఇప్పుడు వాళ్ళు జరుగుతున్నది పరిస్థితులు బట్టి వాళ్ళకి ఇంట్లో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి సమస్యలు. ఎందుకంటే మరి ముఖ్యంగా వ్యాపార రంగం కోసం మనం ముందుగా మాట్లాడుకుందాం. వ్యాపార రంగంలో మనల్ని అన్నదమ్ముల విషయంలో అవ్వచ్చు, మోసాలు మనం అవ్వచ్చు. అలాగే అంటే ఇంట్లో రక్త సంబంధికులు కూడా మనల్ని మోసం చేసే వాళ్ళే బిజినెస్లో అవ్వవచ్చు. అలాగే మనకి స్నేహపరంగా పార్ట్నర్షిప్లో బిజినెస్ చూ చూసి మనకి మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు మనల్ని మోసం చేయొచ్చు. అంటే ఈ మోసం అనేది ఎలా జరుగుతుందంటే మన బిజినెస్లో ఎప్పుడైతే మనం అవతల వాళ్ళని నమ్మి తనకి పూర్తిగా ఎక్కువ బాధ్యతలు మనం ఎప్పుడు చెప్పామో అలాంటప్పుడు మనకి ఎక్కువగా ఈ నమ్మక ద్రోహం అనేది ఎక్కువగా జరుగుతుంటుంది. మనం వేరే వ్యవహారాల్లో ఉన్నప్పుడు మనం వేరే ఇంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల, లేదంటే మనకి వేరే జాబ్స్ పరంగానో, లేదంటే వేరే ఆపర్చునిటీస్ ఉండడంతో మనకు బిజినెస్ మొత్తం ఒకరి మీద అప్పు చెప్పినప్పుడు వాళ్ళు ఎలా చేసినా సరే బిజినెస్ అనేది లాస్లోకి తీసుకెళ్తూ ఉండడం, ఆ లాస్ అంతా కూడా మన మీదే పెట్టడం, దానివల్ల మన మన లాస్ అంతా మనకి, లాభం అంతా తనకి అన్నట్టుగా చూసుకుని తర్వాత బిజినెస్ అంతా లాస్ అయిపోయిందని చెప్పి నష్టం అంతా మన చేత బరాయిపించడం, తర్వాత లాభాల్లో తను చాలా హ్యాపీగా సంతోషంగా ఉండడం అనేది మకర రాశిలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. ఎలాంటి నష్టపోవడం అనేది మకర రాశిలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. మరి అలాంటప్పుడు వాళ్ళకి ఏవైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళు చూసుకున్నట్లయితే మనకి టారో కార్డ్స్ ద్వారా తెలియజేయడం ఏంటంటే మనట్లో వాళ్ళ మనసులో మాత్రం చాలా మనశ్శాంతి అనేది వాళ్ళకి అస్సలు ఉండటం లేదు. ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి ప్రాబ్లమ్స్, అంటే మనల్ని మకర రాశి వాళ్ళని మోసం చేసే వాళ్ళ యొక్క జీవితంలోని వాళ్ళకి ఎప్పుడు కూడా బట్టి బిజినెస్ రంగంలో చూసుకున్నట్లయితే వాళ్ళకి ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళకి కంటిన్యూషన్ అవుతూ ఉంటుంటాయి. అలాగే ఫ్యామిలీ రిలేషన్లో కూడా పిల్లల విషయంలో కూడా అనారోగ్యాలు అవ్వడం కానీ, లేదంటే భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ ఎక్కువగా రావడం కానీ, అసలు ఏం జరుగుతుంది ఏంటనేటువంటి తెలియని పరిస్థితి వాళ్ళ కుటుంబాల్లో ఉన్నది. ఏంటో నేను ఈరోజు చీటింగ్ చేశాను వాళ్ళని, అందుకే భగవంతుడు మమ్మల్ని ఈ రకమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తున్నాడా అనేటువంటి బాధ కానీ, లేదంటే బయటకు చెప్పుకోలేనటువంటి అశాంతితో వాళ్ళు గురవుతూ ఉంటుంటారు. అలాగే స్నేహం విషయంలో కూడా నేను చెప్తున్నాను, ఎవరైతే స్నేహం విషయంలోనే మనల్ని మోసం చేశారో, మకర రాశి వాళ్ళని ముఖ్యంగా మోసం చేశారో వారు కూడా ఎంతో బాధపడుతూ ఉంటుంటారు. వాళ్ళకి ఒక రకమైనటువంటి సంఘర్షణలో ఉంటుంటారు. వచ్చిన ఆర్థిక పరిస్థితి ఏమి కూడా బాగుండదు. ఎంత డబ్బు వచ్చినా సరే నిలవలేకపోవడం, విపరీతమైన ఖర్చులు, అనారోగ్య సమస్యలు. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు కూడా వాళ్ళు అనారోగ్య సమస్యలతో చాలా రకమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారు. బయటకు చెప్పుకోలేని పరిస్థితి, మనల్ని సహాయం అడుగుదామని అనుకున్నా సరే ముందు మనకు మోసం చేసినటువంటి పరిస్థితుల వల్ల ఇప్పుడు వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మన దగ్గరికి వచ్చి మన ముఖాన్ని చూపించలేకపోతున్నారు. అలాగే ప్రేమ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం జీవితంలో ఎంత తప్పు చేశాను, ఈ రోజు నేను తను మ్యారేజ్ చేసుకున్నాను, లేదంటే ఆ అమ్మాయి తన అబ్బాయిని మ్యారేజ్ చేసుకున్నా సరే తను బాధపడేటువంటి విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎంతో బాగుంది కదా, నన్ను ఎంతో ప్రేమించిన వాళ్ళు, ఎంతో మనసారా ప్రేమించిన వాళ్ళని నేను చేసుకుని ఉంటే ఈరోజు నేను బాధలు పడకపోదును కదా, ఆ రోజు నేను తను మోసం చేయడం వల్ల ఈ రోజు నేను ఇన్ని ఇబ్బందులు పడుతున్నాను, ఎంత నరకాన్ని అనుభవిస్తున్నానని చెప్పి మనసులో మనసులో బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ ఇప్పటికి సమయం మించిపోయింది. ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి, ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. కానీ జీవితంలో మాత్రం క్షమాభిక్ష అనేది మాత్రం భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదిస్తాడు. అలాగే మకర రాశి వాళ్ళని మోసం చేసిన వాళ్ళకి కూడా కళ్ళు తెరిపిస్తాడు. కానీ కళ్ళు తెరిపించే ముందు మకర రాశిని మోసం చేసిన వాళ్ళకి మాత్రం తప్పకుండా శిక్ష అనేది ఈ జన్మలోనే వాళ్ళకి పడే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా ఉంటాయి. అలాగే మరిన్ని విషయాలు మన టారో కార్డ్స్ ద్వారా ఇంకా లైఫ్ పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారు, మన జీవితంలో ఎలా ఉంటుంది, ఏంటి లైఫ్ పార్ట్నర్ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.